Welcome to TR TV. నేను మీ అనిల్. జానీ మాస్టర్ దక్షిణ స్టార్ డాన్సర్లలో ఒక డాన్స్ మాస్టర్గా ఎదుగుతున్న ఒకరు జానీ మాస్టర్ అలియాస్ షేక్ జానీ పాషా గారైతే ఎఫ్ఐఆర్ అయితే ఫైల్ అయింది. ఏదైతే తన పైన అత్యాచారం చేశారన్నట్టు కూడా ఒక అమ్మాయి 21 ఇయర్స్ ఉన్న అసిస్టెంట్ డాన్సర్ అయితే మరి అయితే తన పైన అయితే కేసు నమోదు చేసింది. దుర్గం చెరువు సమీపంలో పోలీస్ స్టేషన్లో అయితే కేసు అయితే ఫైల్ చేయడం అయితే జరిగింది. ఆ అమ్మాయి నార్సింగ్ పోలీస్ స్టేషన్ పరిధిలో నివసిస్తూ ఉంది కాబట్టి నార్సింగ్ పోలీస్ స్టేషన్ బదిలీ చేయడం అయితే జరిగింది. ఆ అమ్మాయితో 2019లో ఏదైతే ఈటీలో ప్రసారమయ్యే డి ప్రోగ్రామ్ ద్వారా పరిచయం అయ్యారు. ఆ పరిచయం కాస్త కొంత ఎక్కువ అయ్యడం వల్ల అక్కడ ఆమెను లైంగికంగా వాడుకున్నారు. పలుసార్లు తన క్యారివాన్లోనే తను లైంగికంగా యూజ్ చేసుకున్నారు. నీకు అవకాశాలు ఇప్పిస్తా అని జానీ మాస్టర్ చాలా విధాలుగా తనని గత 4 సంవత్సరాల నుండి ఇబ్బంది పెడతా ఉన్నారు. మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పారు. చాలా విధాలుగా చెప్పి నన్ను మోసం చేశారు, నన్ను కొట్టాడు అని హింసించాడని కూడా తనైతే కంప్లైంట్లో పేర్కొంది. దాదాపుగా నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఉన్న పోలీసు వాళ్ళు ఎంక్వైరీకి వెళ్ళినప్పుడు 3 గంటల సేపు ఆ అమ్మాయి ఏదైతే ఎఫ్ఐఆర్ అయితే వాళ్ళ యొక్క నమూనా ఇవ్వడం అయితే జరిగింది. నన్ను ఈ విధంగా కొట్టాడని కొన్ని ప్రూఫ్లు కూడా ఇవ్వడం అయితే జరిగింది. దానికి సంబంధించిన గాయాలను కూడా పోలీసు వాళ్ళకు చూపించడం అయితే జరిగింది. ఆ విచారణ చేపట్టిన పోలీసు వాళ్ళు జానీ మాస్టర్ పైన అయితే మరి కంప్లైంట్ అయితే 0 ఎఫ్ఐఆర్ అయితే రాయడం అయితే జరిగింది. ఇప్పుడు జనసేనకు సంబంధించి కూడా తను జనసేనలో కీలక పాత్ర కూడా తను ఉంటుందో, రాజకీయాలలో కూడా తను జనసేన సాంగుతో కూడా కొంత జనసేనను ముందు తీసుకెళ్లిన వ్యక్తి జానీ మాస్టర్. అలాంటి వ్యక్తి ఇప్పుడు సభ్యత్వం కూడా తనకి లేకుండా జనసేన పార్టీ అయితే తీసుకుంది. జనసేన పార్టీ కూడా నుండి తను తప్పుకోవాలన్నట్టు కూడా తనకైతే లెటర్ కూడా పంపించిన దాఖలాలు చూస్తాం. అదేవిధంగా ఫిలిం ఛాంబర్లో కూడా మరి జనసేన ఏదైతే జనసేన తరహానే కూడా తనను కూడా ఫిలిమ్స్కి దూరంగా ఉండాలని కూడా అక్కడ ఫిలిం ఛాంబర్లో మీటింగ్ కూడా పెద్దలైతే పెట్టుకోవడం అయితే జరిగింది. కానీ జానీ మాస్టర్ ఇప్పటికి కూడా కనిపించట్లేదు. ఇది ఒక ప్రశ్న మార్గమైంది. తన మీద కేసు బుక్ అయిన తర్వాత జానీ మాస్టర్ ఎటు వెళ్ళారు? జానీ మాస్టర్ పరారులో ఉన్నారు. నిజంగా జానీ మాస్టర్ పరారీలో ఉన్నారా? వాళ్ళ వైఫ్, జానీ మాస్టర్ వాళ్ళ వైఫ్ ఏం చెప్తుందంటే, మా ఇద్దరు మ్యారేజ్ కూడా లవ్ మ్యారేజ్ అయ్యింది, అతను అలాంటి వాడు కాదు, తను మంచి వ్యక్తి, కానీ వాళ్ళు లైంగికంగా ఏదన్నా కలిసి ఉంటే కలవచ్చు, కానీ కాకుండా హింసించడం అనేది కరెక్ట్ కాదు అని కూడా తనైతే వ్యక్తం చేస్తూ ఉంది. అసలు ఈ సినిమా ఇండస్ట్రీలోనైతే కమిట్మెంట్ అనేది కామన్ అయిపోయింది. ఈ కమిట్మెంట్ కోసం కొంత అమ్మాయిలు ముందుకు రాకుండా ఇలా హింసించే వాళ్ళు చాలా మంది అడుగు అడుగున కనబడతా ఉన్నారు. ఈ రోజు జానీ మాస్టర్ బయటకు వచ్చిండు, రేపు ఇంకొక మాస్టర్, తర్వాత ఇంకొక మాస్టర్ కూడా, కొంతమంది కూడా ఈ మాస్టర్ ఏదైతే డ్యాన్స్ మాస్టర్ అనే కాదు, ఈ ఫిలిం ఇండస్ట్రీలో అమ్మాయిల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు చాలా మంది అయిపోయారు. అదే ఈ రోజు ఆ అమ్మాయి బయటికి రావడానికి గల కారణం తను హింసించడం ఎక్కువైపోయింది. తను ఏదైతే గాయపరిచారు, ఏదైతే ముఖం మీద చాలా పెద్ద గాయాలు కూడా అయ్యాయి, తను కొట్టిన గాయాలు కూడా నార్సింగ్ పోలీస్ వాళ్ళకైతే కంప్లైంట్ రేజ్ చేసేటప్పుడు తను వివరణ ఇచ్చే ప్రయత్నం కూడా చేసింది. ఇప్పటికి కూడా జానీ మాస్టర్ కూడా పోలీసు వాళ్ళకైతే మరి జానీ మాస్టర్ వచ్చి ఇక్కడ విచారణ చేపడతాం, ఖచ్చితంగా మీరు పోలీస్ స్టేషన్కి రావాలన్నట్టు కూడా తనకు సంబంధించిన ఇంటికైతే కొంత నోటీసులు పంపించినట్టు తెలుస్తా ఉంది. కానీ జానీ మాస్టర్ ఇప్పటి వరకు కూడా సైలెంట్ అయిపోయాడు. జానీ మాస్టర్ అసలు ప్రెస్ ముఖంగా కూడా రావట్లేదు. జానీ మాస్టర్ ఇంతవరకు కూడా ఎక్కడున్నాడో కూడా ఎవరికి తెలియని దాఖలాలు కనబడతా ఉన్నాయి. ఈ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయితోని డీకి సంబంధించిన కొన్ని డ్యాన్స్ షోలు ఏమనంటే నీకు ఆపర్చునిటీ రాకుండా చేస్తాను అని భయపట్టించు, తనకి ఏదైతే సినిమా ఇండస్ట్రీలో నువ్వు లేకుండా చేస్తాను, నువ్వు నీ అంతేంటో చూస్తానని కూడా ఆ అమ్మాయిని బెదిరించాడని కూడా, అందుకే తను లొంగిపోవాల్సి వచ్చింది. తను కూడా బాగానే ఉంటుండేవాడు, కానీ ఈ విధంగా హింసించడం నాకు నచ్చట్లేదు. ఆ హింస ఉంటుంటుంటే చాలా ఎక్కువైపోతుంది. ఏమన్నంటే మతం మార్చుకొని రావాలి, మతం పేరు మీద కూడా చాలా హింసిస్తా ఉన్నాను అన్నట్టు కూడా ఆ అమ్మాయి క్లియర్ కట్ గా చెప్పింది. కానీ జానీ మాస్టర్ ఇప్పటి వరకు కూడా తను స్పందించకపోవడం, పోలీసు వాళ్ళు మరి ఎటువంటి చర్యలు తీసుకుంటారు? ఇప్పటికే అక్కడ 0 FIR అయితే ఫైల్ అయింది. మరి నార్సింగ్ పరిధిలో అయితే ఈ కేసు అయితే ఉండడం అయితే జరిగింది.